ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నోతిభిస్సే సాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. jathakadarshini ప్రేక్షకులకు స్వాగతం. సెప్టెంబర్ మాస ఫలితాలు తెలుసుకుందాం. మొదటిగా మేషరాశి. మనసులో భయం ఉంటుంది. ధనం కోసం ఇబ్బందులు ఎదురవుతాయి. బంధుమిత్రుల మధ్య సఖ్యత ఉంటుంది. ఉద్యోగంలో నిలకడ ఉండదు. ధనం కలిసి వస్తుంది. విందులలో పాల్గొంటారు. పెద్దవారితో పరిచయం ఏర్పడుతుంది. అధికారులను కలుసుకుంటారు. నిరాశకు అవకాశం ఉంది. ఖర్చులు అధికమవుతాయి. తదుపరి వృషభరాశి. మీరు అనుకున్న రీతిలో పనులు చేయడం కష్టం. మీ కుటుంబంలో సంతోషం ఉంటుంది. శుభకార్యములు చేస్తారు. ప్రతి పనిలోనూ ఆటంకములు వచ్చినను చివరకు నెరవేరుతాయి. ప్రయాణంలో ఇబ్బందులు ఉండవచ్చును. గృహ మార్పులకు అవకాశం ఉన్నది. తదుపరి మిథున రాశి. తొందరపాటు నిర్ణయాలు ఎక్కువగా ఉంటాయి. మనసులో మంచి సంతోషం ఉంటుంది. వస్త్రములు ఆభరణములు కొంటారు. అప్పులు చేస్తారు. వ్యాపారం గురించి ఆలోచనలు పెరుగుతాయి. కలహములు ఏర్పడతాయి. తదుపరి కర్కాటక రాశి. ధనలాభం, ఆనందంగా ఉంటారు. కొత్త వస్త్రాలు వస్తువులు కొంటారు. స్త్రీల వలన కష్టములు కలిగే అవకాశం ఉంది. ఆర్థిక ఇబ్బంది కలుగుతుంది. మీ వలన ఇతరులు బాధపడతారు. నరముల బలహీనత ఉంటుంది. గౌరవ మర్యాదలు పెరుగుతాయి. జాయింట్ వ్యాపారంలో సఖ్యత ఉంటుంది. తదుపరి సింహరాశి. మంచి జీవితం గడుపుతారు. మనసులో సంతోషం ఉంటుంది. వస్త్రములు ఆభరణలు కొంటారు. అప్పులు చేస్తారు. అన్ని పనులు పూర్తి కావు. వ్యాపారం గురించి ఆలోచనలు పెరుగుతాయి. కొత్త ప్రారంభములకు తపన ఉంటుంది. ఖర్చులు పెరిగే అవకాశం కూడా ఉంది. తదుపరి కన్యారాశి. కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణిస్తారు. శుభకార్యాల్లో పాల్గొంటారు. వ్యవసాయం వల్ల ధనలాభం, భూములు వాహనములు కొంటారు. గౌరవభంగం జరుగుతుంది. మానసిక శాంతి తక్కువ. చిన్న చిన్న ప్రమాదాలు జరుగుతాయి. కొన్ని విషయములో అవాంతరాలు ఎదురవుతాయి. తదుపరి తులారాశి. శుభకార్యములో పాల్గొంటారు. సంఘంలో మంచి గౌరవం ఉంటుంది. కోపం ఉంటుంది. మీరు ఊహించిన లాభాలు ఉండవు. ఆరోగ్యంలో చిన్న లోపాలు ఉంటాయి. పనులు సకాలంలో పూర్తి చేస్తారు. తదుపరి వృశ్చిక రాశి. ఈ నెల అన్నీ అనుకూలంగానే ఉంటాయి. అందరి సహకారం లభిస్తుంది. కార్యజయములు, అధికార లాభములు, వ్యవసాయ వారికి అభివృద్ధి జరుగుతుంది. వాహన ప్రమాదములు జరగవచ్చును. ఆస్తి వివాదాలతో కొన్ని అశుభవార్తలు ఉండవచ్చు. తదుపరి రాశి ధనుర్రాశి. ధనలాభములు, ప్రయాణాలు విపరీతంగా చేస్తారు. పుత్రులతో వైరములు, మీ మాట వినకపోవడం, బద్ధకం, నీరసం, మందబుద్ధిగా నడుచుకుంటారు. గృహములు లేక భూమి కొనుట జరుగును. సంతాన సౌఖ్యం, వ్యాపారులకు అభివృద్ధి పరంగా ఉంటుంది. తదుపరి మకర రాశి. ధనలాభములు, ప్రయాణములు విపరీతంగా చేస్తారు. పుత్రులతో వైరం ఉండవచ్చు. బద్ధకం, నీరసం ఏర్పడవచ్చు. గృహము లేక భూమి కొనే అవకాశం ఉంది. విధి నిర్వహణలో పొరపాట్లు జరగవచ్చు. సంతాన సౌఖ్యము, వ్యాపారులకు అభివృద్ధి పరంగా ఉంటుంది. తదుపరి కుంభరాశి. కొంత ఒడిదుడుకులు ఉండవచ్చు. రుణములు చేస్తారు. ఆదాయం కొంత నష్టం. వస్త్రసేవ, తీర్థయాత్రలు చేస్తారు. సహకార లాభములు, ఔషధ సేవ, మిత్రుల ద్వారా ధన నష్టము, విలువైన వారికి దూరమవుతారు. తదుపరి మీనరాశి. ప్రారంభం నుంచి మంచి లాభాలు కలుగుతాయి. విద్యార్థులకు మంచి అనుకూలంగా ఉంటుంది. నూతన శుభకార్యాలకు శ్రీకారం చుడతారు. ఆరోగ్యం బాగుంటుంది. మనసునందు ఉత్సాహం, బాల్యమిత్రులు కలయిక ఉండవచ్చు. ఒక పెద్ద సమస్యలో విఫలమవుతారు. ఇవి సెప్టెంబర్ మాసపు రాశి ఫలితాలు. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.